నెల్లూరు నగరంలోని రామచంద్ర రెడ్డి హాస్పిటల్ నందు ఈరోజు మధ్యాహ్నం కార్యక్రమాన్ని నాన్ లైన్ బండారుపల్లి మునయ్య గారి జన్మదిన సందర్భంగా నూట యాభై మందికి అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో పినాకిని లైన్స్ క్లబ్ ప్రెసిడెంట్ సునీల్ బాబు లైన్ డాక్టర్ శేషు గారు లైన్ హనుమంతరావు సుబ్రహ్మణ్యం లక్ష్మీ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు మీకు గాని మీ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి